ఒక శ్రీనివాసుడు క్యారెక్టర్ చేయడానికి ఆ శ్రీనివాసుడు నువ్వే కరెక్టర్ నా సినిమా చేయడానికి అని చెప్పేసి నాకు ఆ లైన్ నాకు ఇచ్చి నన్ను తయారు చేసి, ఎందుకంటే ఆ క్యారెక్టర్ చేయడానికి కేవలం మేకప్ వేయడం, పూసుకోవడం చేయడం కాదండి, ఎంతో త్యాగం చేశారు. కాళ్ళకు చెప్పులు వేయలేదు, 8 నెలలు నేల మీద పడుకున్నారు. 8 నెలలు ఉదయం 3 గంటలకు లేచి 5 గంటలకి అన్నపూర్ణ స్టూడియోలో మేకప్ వేసి it's on record.
Sir.
చలి, ఎండ అన్నిటికీ చేశాను. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత పెద్ద హిట్ అయిన తర్వాత president of India Shankar Dayal Sharma గారితో పక్క పక్కనే కూర్చొని సినిమా చూసే భాగ్యం నాకు ఆ దేవుడు ఇచ్చాడు.
అవును.
సో వీటన్నిటికీ అన్ని సంవత్సరాలు నాకు పరీక్ష, అన్ని సంవత్సరాలు నాకు ట్రైనింగ్, అన్ని సంవత్సరాలు ఏంటంటే ఆ మొహంలో మేకప్ వేసినందు మాత్రం కళ రాదు సార్, దేవుడు కళ రాదు, ఆ పవర్ రావాలి, అది పైవాడు ఇవ్వాలి, అది ఇచ్చాడు, చేశాడు.
అయ్యో! అవును.
సో నేను ఆ రూట్లో నేను ఎప్పుడూ ఆలోచిస్తుంటానండి. మన చేతిలో ఏమీ లేదు సార్. 300 మంది పైకి ఎక్కారు, 3 నిమిషాల్లో ఎగిరి.